అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ఆస్తులపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. మీ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆస్తులపై సుప్రీంకోర్టు కీలకమైన నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో సుప్రీంకోర్టు అప్డేట్స్కి సంబంధించి, వాటి యొక్క జడ్జిమెంట్స్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఇటువంటి న్యూసెస్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటామండి. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆస్తి యాజమాన్యం గురించి ఇప్పటివరకు తెలిసిన ప్రతి విషయాన్ని సుప్రీంకోర్టు మార్చేసింది. ఇప్పటివరకు చాలామంది కేవలం భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే చట్టపరమైన యాజమాన్యం ఖరారవుతుందని భావించేవారు. కానీ దేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇప్పుడు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, కేవలం రిజిస్ట్రేషన్ సరిపోదు, చట్టపరమైన యాజమాన్యానికి మరికొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరమని చెప్పేసి తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు తన చారిత్రాత్మక తీర్పులో కేవలం రిజిస్ట్రీ ఉంటేనే ఏ వ్యక్తి ఆస్తికి చట్టబద్ధమైన హక్కు లేదా యాజమాన్యం పొందలేడని తెలిపింది. రిజిస్ట్రీ అనేది కేవలం దావాకు మద్దతు ఇచ్చే ఒక రుజువు మాత్రమే, కానీ ఇది అంతిమ చట్టపరమైన హక్కును నిర్ధారించదు. ఈ తీర్పు దేశంలో గృహ నిర్మాణ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఒక పెద్ద మార్పునైతే తీసుకురాబోతుంది. ఈ తీర్పు ఎందుకు? కోర్టు ప్రకారంగా ఈ చర్య యొక్క ప్రధాన ఉద్దేశం ఆస్తి యాజమాన్యానికి సంబంధించిన మోసాలు మరియు వివాదాలను తగ్గించడం. ఇప్పటి వరకు రిజిస్ట్రీ ఆధారంగా చాలామంది మోసపోయారు. ఈ తీర్పుతో ఇప్పుడు ఆస్తి కొనుగోలు మరియు అమ్మకంలో కొనుగోలుదారు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ ఆస్తిని కొనుగోలు చేసే ముందు కేవలం రిజిస్ట్రీనే కాకుండా ఇతర పత్రాలను కూడా పూర్తిగా పరిశీలించడం తప్పనిసరి. మీ యాజమాన్యానికి ఎలా సవాలు ఎదురవుతుంది? ఒక వ్యక్తి దగ్గర ఆస్తి రిజిస్ట్రీ ఉన్నప్పటికీ మరొకరు ఆ ఆస్తిని స్వాధీనం చేసుకుంటే లేదా యాజమాన్యంపై ఏదైనా వివాదం ఉంటే చట్టబద్ధంగా యాజమాన్యాన్ని సవాల్ చేయవచ్చు. కేవలం రిజిస్ట్రీ ఆధారంగా ఏ ఆస్తి లావాదేవీ కూడా చట్టబద్ధంగా పరిగణించబడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పూర్తి చట్టపరమైన యాజమాన్యం కోసం మీరు తప్పనిసరిగా మరికొన్ని ముఖ్యమైన పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు ఈ తీర్పు తర్వాత ఆస్తికి పూర్తి యాజమాన్యం పొందడానికి 12 ప్రత్యేక పత్రాల ప్రాముఖ్యత చాలా పెరిగింది. అవి అమ్మకపు దస్తావేజు, the sale deed. ఇది అత్యంత ముఖ్యమైన దస్తావేజు. ఇది ఒకరి నుండి మరొకరికి ఆస్తి యాజమాన్యాన్ని బదిలీ చేస్తుంది. మదర్ డీడ్, ఇది ఆస్తి యొక్క పూర్వపు యాజమాన్య చరిత్రను పూర్తి వివరాలతో తెలియజేస్తుంది. అమ్మకం మరియు కొనుగోలు ఒప్పందం, SPA. ఈ ఒప్పందంలో కొనుగోలుదారు మరియు అమ్మకందారు మధ్య లావాదేవీ యొక్క అన్ని షరతులు పేర్కొనబడతాయి. భవన అనుమతి ప్రణాళిక, ఇల్లు నిర్మించడానికి ముందు స్థానిక అధికారుల నుండి తీసుకున్న అనుమతి. స్వాధీన లేఖ, ఇది ఆస్తి స్వాధీనం ఒక పక్షం నుండి మరొక పక్షానికి బదిలీ చేయబడిందని రుజువు చేస్తుంది. కంప్లీషన్ సర్టిఫికేట్, భవన నిర్మాణం స్థానిక నియమాలకు అనుగుణంగా జరిగిందని ఇది ధృవీకరిస్తుంది. ఖాతా సర్టిఫికేట్, ఈ రెవెన్యూ పత్రంలో ఆస్తి యొక్క పరిమాణం, స్థలం మరియు ఇతర వివరాలు ఉంటాయి. కేటాయింపు లేఖ, ఆస్తిని కొనుగోలు చేసిన తర్వాత డెవలపర్ లేదా అమ్మకందారు ఈ లేఖను జారీ చేస్తారు. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్కి సంబంధించి ఈ ధృవీకరణ పత్రం ఆస్తిపై ఎటువంటి బాధ్యతలు లేదా చట్టపరమైన వివాదాలు లేవని నిర్ధారిస్తుంది.
ఎన్ఓసి ఆస్తి రుణంపై ఉంటే రుణం తీర్చిన తర్వాత ఈ ధృవీకరణ పత్రం అవసరం. గుర్తింపు మరియు చిరునామా రుజువుకు సంబంధించి కొనుగోలుదారు మరియు అమ్మకందారు ఇద్దరికీ కూడా చెల్లుబాటు అయ్యే గుర్తింపు మరియు చిరునామా రుజువు ఉండడం తప్పనిసరి. రేరా సర్టిఫికేట్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఈ తీర్పుతో రియల్ ఎస్టేట్ రంగం మరియు చట్టపరమైన ప్రక్రియలలో ఒక కొత్త ప్రమాణం ఏర్పడుతుంది. ఇలా ఇది ఆస్తి కొనుగోలు మరియు అమ్మకాన్ని మరింత ట్రాన్స్పరెన్సీ మరియు నమ్మకదగినదిగా చేస్తుంది.